ఒకసారి అసలు ఇంకో రెండు నెలలు ఉంటే మూతపడిపోయి ఉండేది. ఇరవై ఇరవై నాలుగుకి ఇంకో టూ మంత్స్ ఏ ప్లాంట్కి, అందుకే అంటున్నాను కదా, ఆరు ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఏ రోజు కూడా, గత ప్రభుత్వం ఏ రోజు కూడా ప్లాంట్ని కాపాడాలన్న ఆలోచన పెట్టుకోలేదు. అందుకే మీకు ఎల్వి సుబ్రహ్మణ్యం, ఇక్కడ మీరు అందరూ గుర్తించుకోవాల్సింది ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చీఫ్ సెక్రటరీ, మాజీ చీఫ్ సెక్రటరీ గారు ఆయన ఇంటర్వ్యూలో చెప్పారు. ఆయన ఎలక్షన్ అయిన తర్వాత ఇచ్చాను, ఎలక్షన్ ముందు అంటే పొలిటికల్గా అనుకుంటారని చెప్పేసి నేను ఎలక్షన్ తర్వాత ఇస్తున్నాను. స్వయంగా వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే గారు ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, ఈ ప్లాంట్ మొత్తం తీసేసి ఇక్కడ క్యాపిటల్ నిర్మాణం చేస్తే ఎలాగుంటుంది అన్నారు. అంటే ఆయన ఆ మాటకు నాకు చాలా ఆశ్చర్యం అయింది. అంటే అలాగే ఆయన స్వయంగా ఇక్కడికి వచ్చి చెప్పిన మాటలు ఏడు వేల ఎకరాలు అమ్మేస్తే సరిపోతుంది కదా అనేటువంటి మాటలే. ఏ రోజు కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ ప్రయత్నం చేసినటువంటి ఆలోచన కూడా లేదు. కేవలం ఒక అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి మాత్రం పంపించారు. అది ఎందుకంటే సులువైన పని అది. కానీ కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఏమైనా డబ్బులు తీసుకొచ్చారా? అలాగే ఇంకా కదా పద్నాలుగు వేల కోట్లు తీసుకొచ్చి ఎవరైతే ఈ వైసీపీకి అనుబంధం ఉన్నటువంటి సంఘాలు చెప్తున్నాయో వాళ్ళు చెప్పాల్సింది ఏంటంటే, మరి ఈరోజు ఎందుకు పూర్తి సామర్థ్యంతో నడగలుగుతుంది, మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు ఎలా స్టార్ట్ చేసుకోగలిగారు? కనుక మా ప్రయత్నం అంతా కూడా ప్లాంట్ని పరిరక్షించడం. ఖచ్చితంగా మేము ఉన్నంతకాలం కూడా అది ప్రైవేట్ పరం కాదు. అలాగే నేను ఇక్కడ తెలియజేసేది, ఏజెన్సీస్ ఏదైతే ఏజెన్సీలు ఉన్నాయో, ఇప్పుడు వెయ్యి ఏజెన్సీలు ఉన్నాయి. ఆ వెయ్యి ఏజెన్సీల మీద వీళ్ళు కంట్రోల్ అంటే ప్రైవేట్ ఏజెన్సీల మీద కంట్రోల్ లేనటువంటి పరిస్థితి నాకు కనిపిస్తుంది కనిపిస్తుంది కనుకనే వాళ్ళు బెటర్ మేనేజ్మెంట్ కోసం ముప్పై రెండుకి ముప్పై ఐదుకో ఆ టోటల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్లను ఇస్తున్నారు. అయితే ఇచ్చినట్టు వస్తున్నటువంటి కాంట్రాక్టులు కానీ ఏజెన్సీలకు కానీ అందరికీ తెలియజేసేది ఒకటే, అందులో ఫిఫ్టీ పర్సెంట్ నిర్వాసితులకి మెయింటైన్ చేయాలి. అందులో సెమీ స్కిల్డ్ కావచ్చు, అన్స్కిల్డ్ కావచ్చు, స్కిల్డ్ కావచ్చు. ఇది గతంలో ఎలాగొందో ప్రక్రియ, ఆ ప్రక్రియ కొనసాగించాలి. లేకపోతే ఏజెన్సీల పైన ఒత్తిడి తేవాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని ముందుగానే మేము హెచ్చరిస్తున్నాం. నమస్కారం.